Hi friends, good morning అందరికి. Welcome to hi friends, good morning అందరికి. Welcome to live. లైవ్లో ఉన్న వాళ్ళు అయితే లైక్స్ అయితే కొట్టండి, స్క్రీన్ పైన అయితే డబల్ టచ్ చేయండి, హైడ్లో ఉండకండి. ప్లీజ్ సపోర్ట్ my channel. కొత్త వస్తున్న ప్రతి ఒక్కరు నా ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి, హైడ్లో ఉండకండి. Please support my channel. చెప్పి
నిజం చెప్పు.
హాయ్ రుద్ర, మీకు మీ కుటుంబ సభ్యులకు శ్రావణ శుక్రవారం శుక్రవారం వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు అక్క. Thanks తమ్ముడు, సేమ్ టు you. లైవ్లో ఫోర్టీన్ మెంబర్స్ ఉన్నారు, లైక్స్ అయితే కొట్టండి, స్క్రీన్ పైన అయితే డబుల్ టచ్ చేయండి, హైడ్లో ఉండకండి.
ఓకేనా?
Please support my channel. Twenty six members ఉన్నారు లైవ్లో, లైక్స్ అయితే కొట్టండి, స్క్రీన్ పైన అయితే డబుల్ టచ్ చేయండి, హైడ్లో ఉండకండి. Please support my channel.
అందరూ అందరు ఖాళీగా ఉన్నారు.
ట్వెల్వ్ మెంబర్స్ ఉన్నారు లైవ్లో. లైక్స్ అయితే కొట్టండి. స్క్రీన్ పైన అయితే డబుల్ టచ్ చేయండి. Please support my channel. Rudra తమ్ముడు, నా ఛానల్ కొత్త చూసినట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. లైవ్లో ఉన్న వాళ్ళు అయితే లైక్స్ అయితే కొట్టండి. స్క్రీన్ పైన అయితే డబుల్ టచ్ చేయండి. హైడ్లో ఉండకండి. Please support my channel. కొత్త వస్తున్న ప్రతి ఒక్కరు నా ఛానల్ని అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. హైడ్లో ఉండకండి. కొత్త వస్తున్న ప్రతి ఒక్కరు నా ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. టూ మెంబర్స్ ఉన్నారు లైవ్లో. లైక్స్ అయితే కొట్టండి. స్క్రీన్ పైన అయితే డబుల్ టచ్ చేయండి దోస్తులు. హైడ్లో ఉండకండి. Please support my channel. కొత్త వస్తున్న ప్రతి ఒక్కరు నా ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. హైడ్లో ఉండకండి.
What is Pawan Kalyan? जीत की हवस नहीं. మాత్రం ఎందుకు భయపడతాం?
లైవ్లో ఉన్న వాళ్ళు అయితే లైక్స్ అయితే కొట్టండి.
వెళ్ళి ఆకాశంలో నుంచి గర్జించు.
స్క్రీన్ పైన అయితే డబల్ టచ్ చేయండి. హైడ్లో ఉండకండి.
Thank you.
Please support my channel. Sixteen members ఉన్నారు లైవ్లో. ఏదో ఒక కామెంట్ చేయండి. హైడ్లో ఉండకండి. అందరు టీలు టిఫిన్లు అయిపోయినాయి అందరి. సిక్స్టీన్ మెంబర్స్ ఉన్నారు లైవ్లో. లైక్స్ అయితే కొట్టండి. స్క్రీన్ పైన డబల్ టచ్ చేయండి. హైడ్లో ఉన్న లైక్స్ కొట్టిన ప్రతి ఒక్కరు కామెంట్ చేయండి. Please support my channel. Twenty two members ఉన్నారు లైవ్లో. లైక్స్ అయితే కొట్టండి. స్క్రీన్ పైన అయితే డబుల్ టచ్ చేయండి. హైడ్లో ఉండకండి.
Tanish hi hi, good morning, welcome to live. Thanks లైవ్కి వచ్చినందుకైతే. సెవెంటీన్ మెంబర్స్ ఉన్న లైవ్లో ఏదో ఒక కామెంట్ చేయండి. హైడ్లో ఉండకండి, ప్లీజ్ సపోర్ట్ my channel. కొత్త వస్తున్న ప్రతి ఒక్కరు నా ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. లో ఉండకండి. లైవ్లో ఉన్న వాళ్ళు అయితే లైక్స్ అయితే కొట్టండి, please support my channel. Police నీ అవునా తని. లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరు లైక్స్ అయితే కొట్టండి, స్క్రీన్ పైన అయితే డబల్ టచ్ చేయండి, హైడ్లో ఉండకండి. రాజేష్ హాయ్ అండి. హాయ్ హాయ్ రాజేష్ తమ్ముడు, good morning, welcome to live తమ్ముడు. Thanks లైవ్కి వచ్చినందుకైతే. లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరు లైక్స్. ఫైవ్ మెంబర్స్ ఉన్న లైవ్లో లైక్స్ అయితే కొట్టండి, స్క్రీన్ పైన అయితే డబుల్ టచ్ చేయండి, హైడ్లో ఉండకండి, please support my channel. Three members ఉన్నారు లైవ్లో, లైక్స్ అయితే కొట్టండి, ప్లీజ్ సపోర్ట్ my channel. లైవ్లో ఉన్న వాళ్ళు అయితే లైక్స్ అయితే కొట్టండి, please support my channel. Three members ఉన్నారు లైవ్లో, లైక్స్ అయితే కొట్టండి, స్క్రీన్ పైన అయితే డబుల్ టచ్ చేయండి దోస్తులు, హైడ్లో ఉండకండి, ప్లీజ్ సపోర్ట్ my channel.
కొత్త వస్తున్న ప్రతి ఒక్కరు నా ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. హైడ్లో ఉండకండి, ప్లీజ్ సపోర్ట్ my channel. లైవ్లో ఉన్న వాళ్ళైతే లైక్స్ అయితే కొట్టండి. కొత్త వస్తున్న ప్రతి ఒక్కరు నా ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. హైడ్లో ఉండకండి. హాయ్ వంశీ, గుడ్ మార్నింగ్ తమ్ముడు, welcome to live. Thanks Vamsi తమ్ముడు లైవ్కి వచ్చినందుకు. గుర్తున్న వంశీ తమ్ముడు, నేను మర్చిపోలే, నువ్వే లైవ్కి వత్తలేవు కదా. రానక్క లైవ్ కూడా నేను అత్తలేను ఎక్కువ. అక్క లైవ్ ఏ టైంకి పెడుతుందో తెలియదు. రాణి మమ్మీ లైవ్కి పోయినావా వంశీ? లైవ్లో ఉన్న వాళ్ళైతే లైక్స్ అయితే కొట్టండి, స్క్రీన్ పైన అయితే డబుల్ టచ్ చేయండి, హైడ్లో ఉండకండి. Please support my channel. నేను ఎవరి లైవ్కి వెళ్ళడం లేదు. అవునా వంశీ? వంశీ తమ్ముడు టిఫిన్ అయిందా? ఏంటి ఈరోజు స్పెషల్? టూ మెంబర్స్ ఉన్నారు లైవ్లో, లైక్స్ అయితే కొట్టండి, స్క్రీన్ పైన అయితే డబుల్ టచ్ చేయండి, హైడ్లో. Please support my channel. పొడి కారం దోశ. అవునా వంశీ? లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరు లైక్స్ అయితే కొట్టండి, స్క్రీన్ పైన అయితే డబుల్ టచ్ చేయండి, హైడ్లో ఉండకండి. మీదేంటి? మాది ఈరోజు పప్పు, మునిగాకు పప్పు వంశీ. హ్యాపీ వరలక్ష్మి వ్రతం. Thanks Vamsi.
అయితే కొట్టండి, స్క్రీన్ పైన అయితే డబుల్ టచ్ చేయండి, హైడ్లో ఉండకండి. Please support my channel. కొత్త వస్తున్న ప్రతి ఒక్కరు నా ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. అయిపోయింది పూజ? అప్పుడే అయిపోయింది వంశీ, పొద్దున్న అయిపోయింది, కంప్లీట్ అయిపోయింది పూజ. లైవ్లో ఉన్న వాళ్ళు అయితే లైక్స్ అయితే కొట్టండి, స్క్రీన్ పైన డబల్ టచ్ చేయండి, హైడ్లో ఉండకండి. Please support my channel. కొత్త వస్తున్న ప్రతి ఒక్కరు నా ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. టూ మెంబర్స్ ఉన్న లైవ్లో ఏదో ఒక కామెంట్ చేయండి, హైడ్లో ఉండకండి. Please support my channel. కొత్త వస్తున్న ప్రతి ఒక్కరు నా ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. హైడ్లో ఉండకండి. Please support my channel. Three members ఉన్న లైవ్లో లైక్స్ అయితే కొట్టండి.
నేను యూట్యూబ్లో పని చేస్తా అక్క. అవును తమ్ముడు. మా డాడీ.
లైవ్లో ఉన్న వాళ్ళు లైక్స్ అయితే కొట్టండి.